Hello friends, నమస్కారం. ఈరోజు మనం Intermediate 2nd Year Geography భాగంగా 16వ పాఠం నీటిపారుదల వసతులు, ఇరిగేషన్ గురించి తెలుసుకుందాం. నీటిపారుదల వసతులు అనగా వర్షపాతంతో సంబంధం లేకుండా పంటలకు అవసరమైన నీటి వసతిని వివిధ మార్గాల ద్వారా కల్పించడం. క్రీస్తు శకం 2వ శతాబ్దంలో ఏ నదిపై ఆనకట్ట నిర్మించినట్లు చరిత్ర ఆధారాలు ఉన్నాయి? కావేరీ నదిపై. ఏ సామ్రాజ్య కాలంలో గంగా నది కాలువ వసతులు నిర్మించినట్లు చరిత్ర ఆధారాలు ఉన్నాయి? మొఘలు సామ్రాజ్య కాలం. ఎవరి కాలంలో తుంగభద్ర నదీ ప్రాంతంలో కాలువలు, చెరువులు నిర్మించినట్లు చరిత్ర ఆధారాలు ఉన్నాయి? శ్రీకృష్ణ దేవరాయల కాలం. భారతదేశంలో ముఖ్యంగా వర్షాధారం నదీ వ్యవస్థను ఆధారం చేసుకుని నీటిపారుదల వసతులు ఎన్ని రకాలు? అవి ఏవి? 3 రకాలు. అవి 1 కాలువలు, 2 బావులు, 3 చెరువులు. నీటిపారుదల వసతులలో చాలా ముఖ్యమైన కాలువలు ఎన్ని రకాలు? అవి ఏవి? 2 రకాలు. అవి 1 వరద కాలువలు, 2 నిరంతరం ప్రవహించే కాలువలు. నిరంతరం ప్రవహించే కాలువలు ఎన్ని రకాలు? అవి ఏవి? 2 రకాలు. అవి 1 నదీ డెల్టా ముఖద్వారం వద్ద నిర్మించిన కాలువలు, 2 నదీ ఎగువ భాగంలో నిర్మించిన కాలువలు. నదీ డెల్టా ముఖద్వార కాలువలు ఏ ప్రాంతాలలో నిర్మించారు? దక్షిణ భారతదేశంలోని మహానది, గోదావరి, కృష్ణా, కావేరీ నదుల డెల్టా ప్రాంతాలు. నది ఎగువ భాగంలో నిర్మించిన కాలువలకు ఉదాహరణ తుంగభద్ర ప్రాజెక్టు కాలువలు, కృష్ణానదిపై కట్టిన నాగార్జున సాగర్ కాలువలు, శ్రీశైలం ఆనకట్ట వెనుక జల కాలువలు, గోదావరి నదిపై కట్టిన శ్రీరామ్ సాగర్, కాటన్ అంటే ధవళేశ్వరం ఆనకట్ట కాలువలు, కావేరీ నదిపై కట్టిన మెట్టూరు డ్యాం కాలువలు, గంగా నది, యమునా నది ఆనకట్ట కాలువలు, ఉత్తరప్రదేశ్, బీహార్లో ఉండేటటువంటి కాలువలు, సట్లేజ్ నది ఆనకట్ట కాలువలు పంజాబ్, హర్యానా, బియాస్ కాలువ, దీనినే ఇందిరాగాంధీ కాలువ అంటారు, రాజస్థాన్. భారతదేశంలో మొత్తం నీటిపారుదల వ్యవస్థలో కాలువల ద్వారా ఎంత శాతం జరుగుతుంది? 39%. 2008 సంవత్సరంలో కాలువల ద్వారా ఎన్ని హెక్టార్ల భూభాగం నీటి సౌకర్యం పొందుతోంది? 17.30 మిలియన్ హెక్టార్ల భూభాగం.
కాలువల ద్వారా నీటి వ్యవస్థ కలిగిన రాష్ట్రాలలో మొదటి 3 స్థానాలు ఆక్రమించిన రాష్ట్రాలు: మొదటి స్థానం ఉత్తరప్రదేశ్, రెండో స్థానం ఆంధ్రప్రదేశ్, మూడో స్థానం మధ్యప్రదేశ్. ప్రస్తుతం భారతదేశంలో మొత్తం నీటిపారుదల వ్యవస్థలో ఎంత శాతం చెరువుల ద్వారా జరుగుతుంది? 8%. నీటిపారుదల సౌకర్యం ఎక్కువగా ఉన్న ప్రాంతం దక్కన్ పీఠభూమి ప్రాంతం. 1950-51 సంవత్సరంలో మొత్తం నీటిపారుదలలో ఎంత శాతం చెరువుల ద్వారా జరిగేది? 17.2%. 1997-98 నాటికి మొత్తం నీటిపారుదలలో ఎంత శాతం చెరువుల ద్వారా జరిగేది? 6%. చెరువుల ద్వారా నీటి వసతి కల్పించడంలో మొదటి 3 స్థానాలు ఆక్రమించిన రాష్ట్రాలు: మొదటి స్థానం ఆంధ్రప్రదేశ్, రెండో స్థానం తమిళనాడు, మూడో స్థానం మహారాష్ట్ర. ప్రస్తుతం భారతదేశంలో మొత్తం నీటిపారుదల వ్యవస్థలో ఎంత శాతం బావుల ద్వారా జరుగుతుంది? 53%. 1950-51 సంవత్సరంలో మొత్తం నీటిపారుదలలో ఎంత శాతం బావుల కింద జరుగుతుండేది? 28.7%. 1997-98 నాటికి మొత్తం నీటిపారుదలలో ఎంత శాతం బావుల కింద జరుగుతుండేది? 51%. బావులు ఎన్ని రకాలు? అవి ఏవి? 2 రకాలు. అవి 1 ఉపరితల బావులు సర్ఫేస్ వెల్స్, గొట్టపు బావులు ట్యూబ్ వెల్స్. ఉపరితల గొట్టపు బావుల ద్వారా నీటిపారుదల విస్తీర్ణం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో మొదటి 4 స్థానాలు ఆక్రమిస్తున్న రాష్ట్రాలు: మొదటి స్థానం గుజరాత్ 77%, రెండో స్థానం ఉత్తరప్రదేశ్, మూడో స్థానం రాజస్థాన్, నాలుగో స్థానం మధ్యప్రదేశ్. దామోదర్ లోయ కార్పొరేషన్ DVCని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1948లో. 1948లో దామోదర్ లోయ కార్పొరేషన్ DVCని ఎందుకు ఏర్పాటు చేశారు? పశ్చిమ బెంగాల్, ప్రస్తుత జార్ఖండ్ రాష్ట్రంలో వరదలను నివారించడానికి దామోదర్ నది, దాని ఉపనదులపై ప్రాజెక్టులు కట్టడం కోసం. బహుళార్ధక సాధక ప్రాజెక్టు అనగా ఒకటి కంటే ఎక్కువ సదుపాయాలు కల్పనకు ఉద్దేశించి నిర్మించిన ప్రాజెక్టు. దేశంలో స్వాతంత్ర్యం తర్వాత నిర్మించిన మొట్టమొదటి అతిపెద్ద బహుళార్ధక సాధక project Bhakra Nangal project. Friends, video నచ్చితే లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
భాక్రా నంగల్ ప్రాజెక్టును ఉమ్మడిగా నిర్మించిన రాష్ట్రాలు పంజాబ్, హర్యానా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్. ప్రపంచంలోనే అతి ఎత్తైన డ్యాం భాక్రా నంగల్ డ్యాం. సట్లేజ్ నదిపైన ఆనకట్ట కట్టి 1962వ సంవత్సరంలో భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జాతికి అంకితం చేసిన బహుళార్థక సాధక ప్రాజెక్టు ఏది? భాక్రా నంగల్ ప్రాజెక్ట్. భాక్రా నంగల్ ప్రాజెక్టుకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఏ. ఈ ప్రాజెక్టు భాక్రా నంగల్ అనే రెండు ఆనకట్టల సమూహం. బి. భాక్రా అనే ప్రాంతం వద్ద భాక్రా ఆనకట్ట 226 మీటర్లు, నంగల్ అనే ప్రదేశంలో నంగల్ ఆనకట్టను 29 మీటర్లు నిర్మించారు. సి. ఏ మరియు బి సరైనవి. డి. ఏ మాత్రమే సరైనది. జవాబు సి. ఏ మరియు బి సరైనవి. భాక్రా నంగల్ ప్రాజెక్టులో ఉన్న నంగల్ హైడల్ కాలువ పొడవు ఎంత? 64 కిలోమీటర్లు. నంగల్ హైడల్ కాలువలో గంగువాల్ కోట్ల ప్రాంతాలలో ఎన్ని విద్యుదుత్పాదక కేంద్రాలు ఉన్నాయి? 4. భాక్రా వద్ద ఎన్ని విద్యుదుత్పాదక కేంద్రాలు ఉన్నాయి? 2. భాక్రా నంగల్ ప్రాజెక్ట్ సమిష్టి విద్యుదుత్పాదక సామర్థ్యం 1204 మెగావాట్లు. భాక్రా నంగల్ ప్రాజెక్టుకు అనుబంధంగా ఎన్ని కిలోమీటర్ల ప్రధాన కాలువలు ఉన్నాయి? 1104 కిలోమీటర్లు. భాక్రా నంగల్ ప్రాజెక్టుకు అనుబంధంగా ఎన్ని కిలోమీటర్ల ఉప కాలువలు ఉన్నాయి? 39,336 కిలోమీటర్లు. హీరాకుడ్ ప్రాజెక్టును ఏ రాష్ట్రంలో నిర్మించారు? ఒరిస్సా. హీరాకుడ్ ప్రాజెక్టును ఏ నదిపై నిర్మించారు? మహానది. 4801 మీటర్ల పొడవుతో ప్రపంచంలోనే అతి పొడవైన ప్రాజెక్టుగా గుర్తింపు పొందినది హీరాకుడ్ ప్రాజెక్టు. హీరాకుడ్ ప్రాజెక్టు ఎన్ని ఘనపు మీటర్ల నీరు నిల్వ సామర్థ్యం కలిగి ఉన్నది? 810 కోట్ల ఘనపు మీటర్ల. హీరాకుడ్ ప్రాజెక్టును ఎన్ని దశలలో పూర్తి చేశారు? 2 దశలలో. హీరాకుడ్ ప్రాజెక్టును 2 దశలలో పూర్తి చేశారు. ఏ దశలో సబల్పూర్ జిల్లాలో ఆనకట్ట నిర్మించి అక్కడ నుంచి సబల్పూర్, బారాగఢ్, ససన్ కాలువలను నిర్మించి 2.5 లక్షల వ్యవసాయ భూమికి నీరు అందిస్తున్నాయి మొదటి దశలో.
హీరాకుడ్ ప్రాజెక్టును రెండు దశలలో పూర్తి చేశారు. ఏ దశలో 3 విద్యుదుత్పాదక అంటే ఒక్కొక్కటి 24 మెగావాట్ల సామర్థ్యం గల కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది రెండవ దశలో. అమెరికాలోని టెన్నిస్ వ్యాలీ అథారిటీ TVA అనుసరించి 1948 సంవత్సరంలో భారత పార్లమెంటు ఆమోదంతో ఏర్పడిన కార్పొరేషన్ ఏది? దామోదర్ లోయ కార్పొరేషన్. ఆంధ్రప్రదేశ్లోని నందికొండ గ్రామానికి దగ్గరగా కృష్ణానదిపై నిర్మించిన ప్రాజెక్ట్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. రాతి కట్టడాల ఆనకట్టడాలలో ప్రథమ స్థానం పొందిన ఆనకట్ట నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. రాతి కట్టడాల ఆనకట్టడాలలో ప్రథమ స్థానం పొందిన నాగార్జున సాగర్ ఆనకట్ట ఎన్ని టీఎంసీల సామర్థ్యం కలది? 400 టీఎంసీలు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మించిన కుడి ఎడమ కాలువలలో కుడి కాలువ పేరు జవహర్ కాలువ. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మించిన కుడి ఎడమ కాలువలలో ఎడమ కాలువ పేరు లాల్ బహదూర్ కాలువ. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మించిన కుడి కాలువ అంటే జవహర్ కాలువ పొడవు 204 కిలోమీటర్లు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మించిన ఎడమ కాలువ పొడవు అంటే లాల్ బహదూర్ కాలువ పొడవు 179 కిలోమీటర్లు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మించిన కుడి కాలువ అంటే జవహర్ కాలువ ఏ జిల్లాలకు సాగునీరు అందిస్తుంది? గుంటూరు, కృష్ణా జిల్లాలు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మించిన ఎడమ కాలువ అంటే లాల్ బహదూర్ కాలువ ఏ జిల్లాలకు సాగునీరు అందిస్తుంది? నల్గొండ, ఖమ్మం జిల్లాలు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మించిన కుడి ఎడమ కాలువల ద్వారా ఎన్ని హెక్టార్ల భూమికి సాగునీరు అందిస్తుంది? 9 లక్షల హెక్టార్ల భూమి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మనం కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.